అందరికీ స్వాగతం. నేను మీ PM9 news Eswar Reddy. ఈరోజు ప్రధానంగా పేద ప్రజలు కాయ కష్టం చేసి, అంటే గౌండ పనికి పోయి కానీ, లేదంటే కింద పొలం పని చేసి కానీ, లేకుంటే ఇల్లులో పాచి పని చేసి కానీ, ఇంకొక ఇతరత్ర ఇతరత్ర అనేక కూలి కష్టాలు చేసి పొద్దున పోయి సాయంత్రానికి వస్తే కూడా పిల్లల ముఖం చూస్తే వారి యొక్క శ్రమ యొక్క ఏదైతే కష్టార్జితం ఉంటుందో, అలసిపోయింటారో ఆ పిల్లల్ని చూసిన వెంటనే ఒక సంపదలాగా కనపడతా ఉంది. ఈరోజు మేము కూలి కష్టం చేసినా ఏం పని చేసినా కూడా పర్లేదు, మా పిల్లలని ఖచ్చితంగా ఒక ఉన్నత చదువులు చదివించుకోవాలనేటువంటి ఒక మొండి పట్టుదలతో పిల్లల తల్లిదండ్రులు పిల్లలని కార్పొరేట్ స్కూళ్ళకు పంపిస్తున్నటువంటి దాఖలాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కార్పొరేట్ స్కూల్లో వాటికి పర్మిషన్ ఉందా లేదా, లేదంటే వాటికి కార్పొరేట్ స్కూళ్ళకి ఏ రకమైనటువంటి అనుమతులు ఉండాలా, ఆ అనుమతులు ఉన్నాయా లేదా అని చూసుకునేటువంటి విషయం కూడా పాపం ఆరు కాలం కష్టించిన ఆ తల్లిదండ్రులకు తెలియదు. కానీ కొంతమంది మీడియేటర్ల ద్వారా కావచ్చు, ఇంకొక ద్వారా కావచ్చు, ఆ కార్పొరేట్ స్కూళ్ళు వివిధ రకాల అడ్వర్టైజ్మెంట్ వ్యవస్థలతో, తర్వాత ఇంకోటి కార్పొరేట్ మీడియాతో ఆకర్షించి మాకు ఒకటో ర్యాంకు, రెండో ర్యాంకు, మూడో ర్యాంకు ఈ రకంగా కార్పొరేట్ మీడియా ద్వారా ఆకర్షితమై చూసిన తర్వాత ఇంట్లో టీవీలు చూసి ఎమ్మడి అబ్బా ఆ స్కూలు ఆ కాలేజీ ఈ రకంగా ఉందంట అని చెప్పి నాకు నా పిల్లలు కూడా ఆ స్కూల్లో లేదంటే ఆ కాలేజీలో చదవాలి అనేటువంటి తాపత్రయం తల్లిదండ్రుల్లో పుట్టిస్తా ఉన్నాయి ఈ కార్పొరేట్ సంస్థలు. అయితే ప్రధానంగా ఇందుకు భిన్నంగా సరే ఆ కార్పొరేట్ సంస్థలు ఏం చేస్తున్నాయి మనకు అనవసరం, కానీ దాదాపు ఈరోజు పెద్ద పెద్ద అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంబంధించినటువంటి పాఠశాలలు ప్రభుత్వానికి సంబంధించిన అనేక ర్యాంకుల పర్వం తీసుకొస్తున్నాయి. ట్రిపుల్ ఐటీలో, ఐఐటిలో ఇట్లా ర్యాంకులు కొడతా ఉన్నాయి. కానీ వాటికి అడ్వర్టైజ్మెంట్ కానీ ప్రచార సాధనాలు కానీ లేవు. కానీ నారాయణ అనుకో, లేకుంటే శ్రీ చైతన్య అనుకో, ఇంకోటి అనుకో, ఇంకోటి అనుకోండి, ఈ కార్పొరేట్ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి, వీళ్ళకు ఒక 50 బ్రాంచ్లు ఉంటాయి. 50 బ్రాంచ్లు అక్కడ ఒకడు అక్కడ ఒకడు ట్రిపుల్ IT IIT కొట్టింటాడు. కొట్టిన తర్వాత మాది ర్యాంకుల పంట అంటే మా మొత్తం 30 మంది మా దాని నుండే. అంటే ఒక నేను చిన్న ఉదాహరణ చెప్తున్నా, ఈ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఒక అంబేద్కర్కి సంబంధించినటువంటి ఒక విలేజ్ లో ఉంది అది అంబేద్కర్కి సంబంధించినటువంటి జూనియర్ కళాశాల. అసలుకు ట్రిపుల్ ఐటీలో 20 నుండి 25 సీట్లు కొట్టినారు. అంటే ఈ యొక్క కార్పొరేట్ సంస్థలు అన్ని కలిసి ఒక ఎత్తు అయితే ఇది ఒకటి ఒక ఎత్తు. మళ్ళీ అలాంటి వాటికి ప్రాధాన్యత ఈ యొక్క కార్పొరేట్ మీడియా ప్రసార సాధన ఏదైతే ఉందో, కార్పొరేట్ మీడియా ఎటువంటి పరిస్థితిలో ఈ ప్రచారాలను చేయడం లేదు. కానీ ముఖ్యంగా గమనించాల్సిన ఈ సబ్జెక్టు ఇలా ఉంటే సోషల్ మీడియా మీద ఈ రోజు ప్రపంచంలో అత్యంత ఆదరణ పొందుతున్నారు. దానిలో యూట్యూబ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, లేకుంటే వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వివిధ ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వివిధ ప్రసార సాధనాలు లో ఈరోజు నంబర్ 1గా వెలిసినటువంటిది యూట్యూబ్ అనేటువంటి ప్లాట్ఫామ్. దాంట్లోకి డబ్బు, ఆ ఛానల్లో డబ్బులకు డబ్బులు, తర్వాత పేరుకు పేరు వస్తుంది. కాబట్టి ఈ యొక్క ఏదైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉందో, దయచేసి సోషల్ మీడియా మిత్రులకు నేను మొక్కి చెప్తున్నాను, ఎటువంటి పరిస్థితుల్లో ఈ కార్పొరేట్ సంస్థలకి ప్రమోట్ చేయొద్దండి. అంటే మనకు ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, వాడు కార్పొరేట్ స్కూల్ వాడు 5,000 10,000 ఇస్తాడు. మనం ఏం చేస్తాము, ఆ కార్పొరేట్ స్కూలు లేదంటే ఆ కార్పొరేట్ కాలేజీ ఆడ లేనిది ఉన్నట్లు కూడా క్రియేట్ చేసి చూపిస్తా ఉన్నాం. దీనివల్ల వచ్చే పర్యవసానం ఏంటంటే, అక్కడ ఈ యొక్క ఆరుగాలం కష్టించి పనిచేసేటువంటి, నేను ఫస్ట్ చెప్పినాను కదా, ఆ యొక్క తల్లిదండ్రులకు ఏం తెలియదు పాపం. ఈ యూట్యూబ్లో కానీ ఈ సోషల్ మీడియాలో కానీ చూసి మన పక్కింటి వాళ్ళు అబో ఈ దీనిలో చూస్తున్నాం, ప్రతి ఒక్క చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది కదా, ఎంత కష్టం చేసినా కూడా ఇది బాగుందంట అని చెప్పేసి దానికి అట్రాక్ట్ అయ్యి ఆ పిల్లల జీవితాలని నాశనం లేపుతా ఉన్నారు. కాబట్టి దయచేసి సోషల్ మీడియా అంటే ఈ రోజు ఒక అంటే ఈ యొక్క కార్పొరేట్ మీడియా ఏదైతే ఉందో అసలు ఈ సోషల్ మీడియాకి తట్టుకోలేకపోతుంది, దీనిలో అనుమానమే లేదు, సందేహం లేదు. ఉదాహరణకి నేపాల్లో చూసుకుంటే సోషల్ మీడియాని అత్యంత పవర్ఫుల్గా పనిచేసింది, ఆ ప్రభుత్వం కూలిపోవడానికి కూడా ప్రయత్నం పనిచేసింది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మన సోషల్ మీడియా మిత్రులకు పదే పదే మొక్కి చెప్తున్నా, దానివల్ల ఏంటవుతుందంటే ఆ పిల్లలు ఆడ చూస్తే ఆ కార్పొరేట్ స్కూల్లో ఏం వసతులు ఉండవు, తర్వాత లక్షలకు లక్షలు డబ్బులు గుంజుతారు, తర్వాత ఆ ఫెయిల్ అయితే ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి దానిని ప్రమోట్ చేయకుండా ఈ యొక్క చెత్త కార్పొరేట్ సంస్థలకు సంబంధించినటువంటి చెత్త మీడియా ఏమన్నా చేసుకొని కానీ మనకు సంబంధం లేదు. కాబట్టి ఖచ్చితంగా కూడా మన సోషల్ మీడియా సోదరులు ఎటువంటి పరిస్థితుల్లో అలాంటి వాటిని చేయొద్దండి, ఎంకరేజ్ చేయొద్దండి. ఖచ్చితంగా కూడా ఇది మనం ఒక నైతిక విలువతో సమాజం పట్ల నైతిక బాధ్యత కూడుకొని పనిచేస్తాం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.